ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. బాపట్ల జిల్లా జాండ్రపేట గ్రామంలో అద్భుతంగా మండల ధ్యానం కార్యక్రమం. సత్యసాయి జిల్లా గంటాపురంలోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో మూడు వందల అరవై రోజుల ధ్యాన శిక్షణ కార్యక్రమం. గుంటూరు జిల్లా కొన్నేపాడులోని శ్రీ మంజునాథ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో ధ్యానం సజ్జన సాంగత్యం. తిరుపతిలో శ్రీవారి సేవకులకు అద్భుతంగా ధ్యాన శిక్షణ తరగతులు. విశాఖ జిల్లా గోపాలపట్నంలోని జెడ్పీ గర్ల్స్ హై స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ రామవరప్పాడు వద్ద అమరావతి గ్రాండ్ అపార్ట్మెంట్లో పిరమిడ్ మాస్టర్లు శారద సత్యరాముల నూతన గృహంలో ధ్యానం సజ్జన సాంగత్యం కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కృష్ణా జిల్లా పిఎస్ఎస్ఎం వ్యవస్థాపకులు బ్రహ్మర్షి జక్కా రాఘవరావు, బ్రహ్మ విద్వరిష్ట జక్కా పద్మ, గన్నవరం సరస్వతి పిరమిడ్ ధ్యాన కేంద్రం నిర్వాహకురాలు నాగరమాదేవి, పిరమిడ్ మాస్టర్లు తులసి శేఖర్ పాల్గొని జ్ఞాన సందేశాలను అందించారు. సత్యనారాయణ స్వామి వ్రతాల అంతరార్థమేమిటి, ఈ దేహమనే గృహంలోకి ఆత్మ ఎలా ప్రవేశిస్తుంది, పిఎంసి ఆవశ్యకత, శాకాహార ర్యాలీల విశిష్టత వంటి విషయాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో డెబ్బై మందికి పైగా ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
దానికి ఈ కార్యక్రమాన్ని కూడా మనం నిర్వర్తించడం అనేది మరి ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో సమాజానికి ఏ విధమైన నాలెడ్జ్ ఇవ్వాలో అదంతా కూడా పిఎస్ఎస్ మూమెంట్ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మనకు అందించారు. కాబట్టి ఈ సందర్భంగా ఆయనకు మరొకసారి మనం ధన్యవాదాలు తెలియజేయాలి. అదమ్మ దీనిలో ఉన్న అంతరార్థం అది. అయితే మరి కుటుంబ వ్యవస్థ అన్నప్పుడు నమ్మకం అనేది ఒకటి ఉంటుంది కదా. భగవద్గీత నుంచి మనం అన్నీ తీసుకున్నప్పుడు సంసారంలో నిర్వాణం అని ఎందుకు చెప్పబడింది, గీతాచార్యుడు ఏ విధంగా చెప్పబడింది అని అంటే, ఎవరైనా సంసారంలో ఉండే నిర్వాణం చెందాలి. మన జీవితాన్ని మనం ఏం సన్యాసులు కాము. ప్రకృతి ధర్మం ప్రకారంగా మనమంతా కూడా ఆ సంసారిక జీవితంలో ఉంటూ మరి అన్నింటిలో ఉంటూ దేనికి అడ్డపడకుండా ఎలా జీవన్ముక్తులుగా జీవించాలి.
వనపర్తి జిల్లా పీర్లగుట్టలోని పిరమిడ్ మాస్టర్ దేవేంద్రమ్మ గృహంలో పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో మౌన ధ్యానం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డి. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు ప్రయోజనాలను చక్కగా వివరించారు. అలాగే ధ్యాన వ్యాప్తికి తాము చేసిన కృషి గురించి తెలియజేశారు. ఇక ఈ కార్యక్రమంలో కొత్త ధ్యాన మిత్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
PSSM ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేట పిరమిడ్ మాస్టర్లు వెంకటరెడ్డి నాగేంద్రమ్మ దంపతుల ఆధ్వర్యంలో శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహం కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో మూడో రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. భగవద్గీత శ్లోకాలను అద్భుతంగా ఆలపించి వాటి తాత్పర్యాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో మాస్టర్లు, విశేష సంఖ్యలో గ్రామస్తులు, ధ్యానమిత్రులు పాల్గొన్నారు. బాపట్ల జిల్లా జాండ్రపేట గ్రామం హస్తినాపురంలోని పిరమిడ్ మాస్టర్ నూలు నాగరత్నం నివాసంలో మండల ధ్యానం కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమం పిరమిడ్ మాస్టర్ శివరామకృష్ణ ఆధ్వర్యంలో అద్భుతంగా జరిగింది. పిరమిడ్ మాస్టర్ నాగలక్ష్మి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం senior pyramid master Gosanapudi Ramakrishna ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో మాస్టర్ భాస్కర్, ఇరవై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
మరి ఎంత వయసు వచ్చిన తర్వాత కూడా మనం ఎప్పుడు కూడా మన కోసం ఏమీ చేయలేదు. ఇప్పుడు ఈ పది నిమిషాలు ఏం చేసామండి? ఈ పది నిమిషాలు ఏం చేసాం? మన కోసం ధ్యానం చేసాం. ఇప్పుడు ధ్యానం చేసాము అంటే ధ్యానంలో మనం ఏం చేసాం? కాళ్ళు రెండు బంధించాం, రాచేసామా? మరి వేళల్లో వేలు పెట్టాం, రెండు చేతులు కలిపాము, ఆ వేళల్లో వేళ్ళు ఇరికించేసాం, అలా రెండు కళ్ళు మూసేసాం. మరి బయట శబ్దాన్ని గమనించకుండా మన శ్వాసని గమనిస్తూ ఉన్నాం. బయట శబ్దాన్ని గమనిస్తే ఏమవుతుందండి? ఆలోచన. ఆలోచన ఎక్కడ వస్తుందంటే మనం ఏది
ఏలూరు జిల్లా కేంద్రంలోని తూర్పు వీధిలో గల సాయిబాబా గుడిలో నలభై ఒక్క రోజుల మండల ధ్యాన స్వాధ్యాయ యజ్ఞం కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో ఆరవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు బండి శ్రీనివాసరావు, సుజనాలు ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. మన శక్తి ఎందుకు వృధా అవుతోంది, భగవంతుడు అంటే ఏంటి అనే విషయాలను గురించి చక్కగా వివరించారు. మనతో మనం ఉంటేనే భగవంతులమవుతామని తెలియజేశారు. మనం భగవంతులమని ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడే మనలో వెలుగు మొదలవుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు వరలక్ష్మి, విమల, ప్రసన్నలు పాల్గొన్నారు.
దాదాపు పదిహేను సంవత్సరాలు సార్ రెండేళ్ళ ముందు నేనే ఫస్ట్. మేము ధ్యానంలోకి వచ్చాకే మాకు మరి సార్ వాళ్ళు పరిచయం అయినారు మా పాప ద్వారా. నేను అప్పటికే ఈ వరలక్ష్మి లాగానే చాలా పిచ్చి, ధ్యానం అంటే పిచ్చి, ఎక్కడ పడితే అక్కడ క్లాసులు పెట్టాలి, ధ్యానం ధ్యానం ధ్యానం. నేను ఇంట్లో అనారోగ్యంతో ధ్యానంలోకి వచ్చాను. మరి ధ్యానం ఎలా చేశానంటే నా భర్త ద్వారా ధ్యానంలోకి వచ్చాను. మా ఆయన ఫ్రెండ్ ఒక ఆయన, నేను అనారోగ్యంతో చాలా బాధపడతా ఉంటే మా ఆయన ఫ్రెండ్ ఒక ఆయన ధ్యానం వల్ల లాభాలు ఒక బుక్ ఇచ్చారండి. ఆ బుక్ తీసుకొని వచ్చి ఎప్పుడు హాస్పిటల్లో అనారోగ్యం అంటావు కదా, ధ్యానం చేస్తే రోగాలు పోతాయి, ధ్యానాన్ని కర్మ గద్దానం అని చెప్తున్నారు, చెయ్యని ఆ బుక్ పెట్టారు. నేను ఇంట్లోనే కూర్చొని చైర్లో ధ్యానం చేశాను. ఆ బుక్ చదివా. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, ఎవరి వయసు ఎంతుందో అన్ని నిమిషాలు ధ్యానం చేయాలి. మరి మన శ్వాసే మన గురువు. ఎవరండి? మన శ్వాసే మన గురువు. అంటే గురువును మనం ఎక్కడెక్కడో వెతుక్కున్నాం ఇన్ని రోజులు. ఇప్పుడు వ్యక్తితో పని లేదు, నీలోనే నీ గురువు ఉన్నాడని తెలియజేసినాడు మహానుభావుడు పత్రిసార్. ఇంకొకసారి క్లాస్ కొడదాం. నాకు ఆ పాయింట్ బాగా నచ్చింది, మన శ్వాసే మన గురువు. ఇంకా ఇది చాలా బాగుంది. యోగాకు పోతే ఒక గురువు కావాలి, ఇంకొకటి ఏదైనా శిక్షణ తీసుకోవాలంటే ఒక గురువు కావాలి, ప్రత్యేకించి వెళ్ళాల్సింది వచ్చేది. నేను యోగా నేర్చుకున్నా, మంత్రం సత్యనారాయణవి, భిక్షమే గురువు అన్ని ఫాలో అయ్యా. కానీ ప్రత్యేకించి వ్యక్తి కోసం వెళ్ళే వాళ్ళం ఏదైనా తెలుసుకోవాలంటే. అలా ఆరాటంతో అన్ని వెతుక్కుంటున్నాం, మనకేం కావాలో వెతుకుతూ వెతుకుతూ అన్ని బ్రేక్లు అయితే వచ్చాయి. కానీ లోపల ఆ బెడ్ రెస్ట్లో మూడు సంవత్సరాలు వెన్నెముక ఆపరేషన్ జరిగి బెడ్ రెస్ట్లో ఉన్నా అండి. ఆ టైంలో నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం. నేను ఒక మంచి మార్గం కావాలి, నలుగురు అన్నదమ్ముళ్ళు, ఉమ్మడి కుటుంబం, ఫ్యామిలీ అంతా మంచి పేరే, మూడో కోడలు, కానీ ఏదో తెలియని వెలితి.
నిజామాబాద్ జిల్లా ముప్కాల్ మండలం నాగంపేట గ్రామంలోని విశ్వచైతన్య పిరమిడ్ ధ్యాన సెంటర్లో పిరమిడ్ మాస్టర్ కమటం లావణ్య ఆధ్వర్యంలో మూడు రోజుల భగవద్గీత జ్ఞానం కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో రెండవ రోజు senior pyramid master Sunitha Venkat ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. మన అంతరాత్మ మనను తప్పులు చేయకుండా కాపాడుతోందని, అయితే మనం దానిని వినడం లేదని తెలియజేశారు. ధ్యానం అంటే ఎరుక అని తెలియజేశారు. మన అంతరంగంలో జరుగుతున్న దాన్ని గమనించాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
అందుకని నిజమండి, అసలు మన అంతరాత్మ ఎప్పటికప్పుడు తప్పులు చెయ్యకుండా కాపాడుతుంది మనల్ని. మనమేమో దాన్ని వినడం లేదు, ఆగడం లేదు, పరిగెత్తుతున్నాం. ఏకాంతంగా ఎప్పుడైతే అంతరాత్మ అంతర్వాణి వినడానికే ధ్యానంలో కూర్చోవాలి. ధ్యానంలో కూర్చుండబెడితే ఏమైనా పండుకుండి పోతున్నారు, ఏటో పోతున్నారు, ఎరుకలో ఉండట్లేరు. ధ్యానం అంటే ఎరుక. లోపల ఏం జరుగుతుందో నీకు తెలాలి. నీ లోపల ప్రశాంతంగా ఉండాలి, ఏ ఆలోచన ఉండద్దు. నువ్వు ఇక్కడ ఏం ఆలోచించకుండా ఉంటావు, కానీ నీ లోపల జరుగుతుంది నువ్వు సాక్షిగా చూడాలి. దాన్నే ధ్యానం అంటారు. నీకు సోయే లేదు, మస్తు అంటున్నావు, నిద్రలు ఇటు పోతున్నావు అటు పోతున్నావు ఎటు పోతున్నావో ఏమో.
సత్యసాయి జిల్లా కంఠాపురంలోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్ జాస్తి కంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో నూట ఎనభై రెండవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు కొండన్న, నిర్మల దంపతులు ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. సహనం గురించి చక్కగా వివరించారు. ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత వారిలో జరిగిన మార్పులను గురించి తెలియజేశారు. చక్కటి ఉపమానాలు, భక్తి గీతాలతో ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
అందుకు ఈ ధ్యానానికి వచ్చినాక నాకు ఇంత ఆనందంగా ఎంత బాగున్నదో. ఈ ధ్యానం గంటలు గంటలు చేసుకున్నంత మన ఉపయోగం పడుతుంది. ఇంట్లో కూడా మనుషులు మారుతారు, అన్నీ సమకూరుతాయి. నాకైతే బ్రహ్మాండంగా కోపం ఏమున్నా ఎట్లా మాట్లాడుతుంటినో. ఇప్పుడు నోరంటే ఎత్తను ఎవరికి కానీ మాట్లాడను ఎక్కువ నేను. మా తోడుకోడళ్ళు ఏడు మంది, ఏడు మంది కూడా నేను పోయిందంటే అంత అల్లర మాటలు మాట్లాడుతుంటే. ఇప్పుడు మా అక్కయ్య వచ్చిందంటే ఏమంత సైలెంట్గా ఉంది అక్కయ్య వచ్చింది సైలెంట్గా ఉంది వాళ్ళే అంటారు. ఈ మౌనం ధ్యానంలోకి వచ్చినాక నేను ఎక్కడ ఏంది మాట్లాడను.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ భగవద్గీత ప్రవచకులు డిటి వెంకటేష్ ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. భగవద్గీతలోని శ్లోకాలను వినిపించి వాటి అర్థాలను తెలియజేసి ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని బోధించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
జ్ఞానము అనేటువంటిది గొప్పది అనేటువంటిది నీ అభిప్రాయం అయితే, నన్ను ఈ ఘోరమైనటువంటి ఈ యుద్ధకర్మలో నన్ను ఎందుకు ప్రేరేపిస్తూ ఉండావయ్యా? నేను కూడా ముక్కు మూసుకొని ఏదో కళ్ళు మూసుకొని ఆత్మజ్ఞానం పొందాలనే కదా నేను అనుకున్నాను అంటే, అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తాడంటే, ఓ అర్జున, నీవు ఆత్మజ్ఞానం పొందడం అనేటువంటిది కర్మలు చేయడం వల్ల పొందేది కాదు, కర్మలు మానితే నీకు వచ్చేది కూడా కాదు. ఈ రెండిటికి అతీతమైనటువంటిది. మరి ఇది దేనికి సంబంధించినటువంటిది అంటే, లోపలున్నటువంటి నీవు ఎవరవో నీవు తెలుసుకోవడానికి సంబంధించినటువంటిది ఈ ఆత్మజ్ఞానము. నువ్వేదో శరీరంతోనో మనసుతోనో ఏదో పని చేసి ఆ ఫలం పొందేది కాదు, పని చేయకోకుండా ఇడిచిపెడితే ఇది వస్తుందని కూడా కాదు.
కాకపోతే ఏమంటే శరీరంతో చేసేటువంటి ఈ భజన అనేటువంటి కర్మ ద్వారా మానవునికి ఏం జరుగుతుందంటే దురలవాట్లు అనేటువంటివి మనసులో తొలగించుకోవడానికి అవకాశం ఉంటుంది.
తొలగిపోతాయి.
తాత్కాలికంగా మనసు ఆ దుఃఖం అనేటువంటిది లేకోకుండా తొలగిపోతుంది. తాత్కాలికమే. శాశ్వతమైనటువంటి ఆనందము అనేటువంటిది ఏ విధంగా వస్తుంది? ఒక ఆత్మజ్ఞానాన్ని మనిషి తెలుసుకోవడం ద్వారా మాత్రమే శాశ్వత ఆనందం వస్తుంది.
ధ్యానం.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ నెల ఇరవై మూడున జరిగే మెగా శాకాహార ర్యాలీకి రావాలని ఆహ్వానిస్తూ ఉత్తర తెలంగాణలోని పలు జిల్లాలలో ప్రచారాన్ని నిర్వహించారు సిరిసిల్ల పిఎస్ఎస్ఎం పిరమిడ్ మాస్టర్లు, సేవాదళ్ కార్యకర్తలు. పిరమిడ్ మాస్టర్లు యాదయ్య గౌడ్, శ్రీనివాస్, నిజామాబాద్ సేవాదళ్ కన్వీనర్ అంజయ్య, సురేష్లు నిజామాబాద్, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో పర్యటించి మాస్టర్లు ధ్యానులను శాకాహార ర్యాలీకి ఆహ్వానించారు. సిరిసిల్లలో ఈ నెల ఇరవై మూడున జరిగే మెగా శాకాహార ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానాన్ని తెలియజేశారు.
ఈ నెల ఇరవై మూడు రాజన్న సిరిసిల్లలో మెగా శాఖాహార ర్యాలీలో పాల్గొనడానికి మనం అందరం బోధన్ నుంచి నేను వెళ్తున్నాను. మన బోధన్ మాస్టర్స్ అందరు కూడా రాజన్న సిరిసిల్ల శాఖాహార ర్యాలీకి వెళ్ళి మనం విజయవంతం చేద్దాం. ఈ శాఖాహార ర్యాలీకి మనం ఘన స్వాగతం పలకడానికి మన సిరిసిల్ల మాస్టర్స్ వచ్చారు, రా రా అంజన్న వచ్చారు. మనం అందరం వెళ్తున్నాం, నేను వెళ్తున్నాను. మన బోధన్ మాస్టర్స్ అందరం కూడా వెళ్ళి పత్రిజీ జన్మస్థలం నుంచి మనం కూడా వెళ్ళి సిరిసిల్ల శాఖాహార ర్యాలీని విజయవంతం చేద్దామని మన మాస్టర్స్ అందరినీ కోరుకుంటున్నా.
జన్మస్థలం జన్మస్థలం
చలో సిరిసిల్ల, చలో సిరిసిల్ల, చలో సిరిసిల్ల, చలో సిరిసిల్ల.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో జరిగే ఈ నెల ఇరవై మూడు ఆదివారం రోజు జరిగే మెగా శాకాహార ర్యాలీలో భాగంగా ఈ రోజు కామారెడ్డి జిల్లా నిజాం సాగర్ పిరమిడ్ మాస్టర్లను ఆహ్వానించడానికి వచ్చాము. చలో సిరిసిల్ల, చలో సిరిసిల్ల, చలో సిరిసిల్ల, శాకాహార జగత్ కి, జ్ఞాన జగత్ కి.
గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం కొన్నేపాడు గ్రామంలోని శ్రీ మంజునాథ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో సామూహిక ధ్యానం, సజ్జన సాంగత్యం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master Bhimineni Vamsi ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలు, ధ్యాన సాధనతో మనిషిలో చోటు చేసుకునే మార్పులను గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యాన మిత్రులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
కళ్ళు మూసుకో, నా మొహం చూస్తానంటే కళ్ళు మూసుకో. కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తూ కూర్చోండి. హాయిగా కూర్చున్నాం. ఉచ్ఛ్వాస నిశ్వాస అంతే, ఏ మంత్రం లేదు, ఏ తంత్రం లేదు, ఏ యంత్రం లేదు. శ్వాసనే గమనించాలి.
ఆలోచనలు వస్తున్నాయి, ఆలోచనలు పట్టించుకోకండి, శ్వాసనే గమనించాలి.
విశాఖపట్నం జిల్లా గోపాలపట్నంలోని జెడ్పీ గర్ల్స్ హై స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు పైమా రాజు, మాలతి, సుజాతలు పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో విద్యార్థులకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాల గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో seventh, eighth, ninth, tenth class విద్యార్థినులు పాల్గొని ధ్యాన సాధన చేశారు. తిరుపతి స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో తిరుపతిలో శ్రీవారి సేవకులకు ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ధ్యాన సప్తాహం ప్రాజెక్టు చైర్మన్ హరినాథ్ బాబు నేతృత్వంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సుజాత, కృష్ణకుమారీలు పాల్గొని తిరుమలకు తొలిసారి విచ్చేసిన శ్రీవారి సేవకులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యాన సాధనతో శరీరంలోని నాడీ మండలం శుద్ధి జరిగి మనలోకి అద్భుతమైన శక్తి ప్రవేశిస్తుందని తెలియజేశారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో శ్రీవారి సేవకులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యానం చేశారు.
మీకు జరుగుతున్న సహజంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాస అంటే పీల్చేగాలి వదిలేగాలి మాత్రమే గమనిస్తూ ఉండి మీ లోపల మీరు ఎప్పుడైతే అలా గమనిస్తూ ఉంటారో మీకు చక్కగా నాడి మండల శుద్ధి జరుగుతుంది అనమాట. నాడి మండల శుద్ధి జరిగింది అంటే మీకు ఎనర్జీస్ బాడీలోకి బ్రహ్మాండంగా చక్కగా వెళుతూ ఉంటాయి. ఎనర్జీస్ వెళుతూ ఉందంటే యాక్టివ్గా మీరు చక్కగా ఇక్కడ సేవ కూడా అద్భుతంగా చేయగలుగుతారు. మీరు పీల్చేగాలి వదిలేగాలి మాత్రమే గమనించండి. ఆలోచనలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఆలోచనలు కట్ చేస్తూ శ్వాస మాత్రమే ఎవ్వరు పది నిమిషాలు ఎవ్వరు కళ్ళు తెరవరాదు. పీల్చేగాలి వదిలేగాలి మాత్రమే గమనిస్తూ ఉండండి. చక్కగా నాడీ మండల శుద్ధి జరుగుతుంది. స్వామివారి సన్నిధిలో కూర్చొని ధ్యానం ఎంత పుణ్యం చేసుకుంటేనే మీకు.
హైదరాబాద్ కొత్తపేట వాసవి కాలనీలోని వాసవి ఆధ్యాత్మిక కేంద్రంలో పిఎస్ఎస్ఎం ధ్యాన భాగ్యనగర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం, ధ్యాన జగత్ మాసపత్రిక రజతోత్సవ సంబరాలు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో విశిష్ట అతిథిగా యోగా గురువు అరుణాదేవి పాల్గొని గృహ వైద్యం, ఆరోగ్య పరిరక్షణల గురించి సందేశం ఇవ్వనున్నారు. అనంతరం ధ్యాన జగత్ మాసపత్రిక రజతోత్సవ సంబరాలను నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మార్చి ఎనిమిదిన గుడివాడలోని శ్రీ రమణ మహర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో the Gudivada pyramid spiritual charitable trust ఆధ్వర్యంలో ధ్యాన జ్ఞాన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల వరకు పిరమిడ్ మాస్టర్ వైజాగ్ ఎస్ లక్ష్మీచే ఫ్లూట్ మెడిటేషన్ నిర్వహించబడుతుంది. అనంతరం పదకొండు గంటలకు బ్రహ్మ విద్వరిష్ట స్వర్ణలతచే జ్యోతి ప్రజ్వలన, ఆ తర్వాత ముఖ్య అతిథుల జ్ఞాన సందేశాలు, రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఇక ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి అన్నప్రసాదం అందించనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. విజయవాడలోని సివి రెడ్డి చారిటీస్లో మార్చి ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో వికలాంగులకు ఉచితంగా కృత్రిమ అవయవాలు, కాలిపర్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కొనసాగనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో పాల్గొనదలిచిన వారు మార్చి ఐదులోపు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని సూచించారు. ఈ అవకాశాన్ని వికలాంగులందరూ వినియోగించుకోవాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. పీఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.